పెదపాడు మండలంలోని సత్యవోలు, కొణికి, సకల కొత్తపల్లి, గుడిపాడు, వడ్డిగూడెం, కాజీగూడెం గ్రామాల్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వివరించారు. ఈ సందర్భంగా తమ గ్రామాలకు విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేనికి స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. గ్రామ గ్రామాన, వీధి వీధిలో ఎమ్మెల్యేకి పూలమాలలతో, మహిళలు మంగళహారతులతో ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామాల్లోని రోడ్లు, డ్రైన్ల సమస్యలను సైతం ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్వయంగా పరిశీలించి అధ్వాన స్థితిలో ఉన్న పలు రోడ్లు, డ్రైన్లు సత్వరమే మరమ్మతులు చేసేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో పర్యటిస్తూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పాలనను ప్రజలకు వివరిస్తున్నామని, అదేవిధంగా తమ దృష్టికి వచ్చిన సమస్యలను సైతం సత్వరమే పరిష్కరించేలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలన ప్రజలకు నేటికీ శాపంగా మారిందని, ఆనాడు విధించిన అవగాహన లేని నిర్ణయాల వల్ల, అస్తవ్యస్తంగా జరిపిన మ్యాపింగ్ల వల్ల కలిగిన పలు సాంకేతిక సమస్యల వల్ల సంక్షేమ పథకాలు అందక పేద ప్రజలు ఇబ్బందులు పాలయ్యారని, అటువంటి కారణాల వల్ల అర్హత కలిగి కూడా ఎవరికైనా ఇటీవల అందించిన తల్లికి వందనం పథకం అందకపోయి ఉంటే వారి సమస్యల పరిష్కారం వారికి కూడా లబ్ధి చేకూర్చేలా చర్యలు చేపడతామని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. తల్లికి వందనం పథకంతో బిడ్డల చదువులకు కూటమి ప్రభుత్వం ఎనలేని భరోసా కల్పించి చరిత్ర సృష్టించిందన్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ప్రతి రైతుకు దశల వారీగా 20,000 అందజేయనున్నామని అన్నారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాల కల్పన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని, ఇప్పటికే ఆ దిశగా రాష్ట్రానికి 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించారని, అయితే పేద ప్రజలకు అందుతున్న అభివృద్ధి సంక్షేమ పాలన చూసి వార్వలేక వైసీపీ నాయకులు దుష్ప్రచారాలు చేస్తున్నారని, కూటమి నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా వైసీపీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారాలను సమర్థవంతంగా తిప్పికొట్టాలని తెలియజేశారు.
మన గోగంట కోఆపరేటివ్.
కొనికి, ఒడ్డిగూడెం, గుడిపాడు, మొన్న మిగిలినటువంటి నాయుడుగూడెం, మొన్న మిగిలినటువంటి పెదపాడు గ్రామాలని ఈరోజు తిరుగుతూ ఉన్నాం. అనేక కొత్త సమస్యల్ని గుర్తిస్తూ ఉన్నాం. ఎవరికైతే అర్హత ఉండి తల్లికి వందనం పడలేదో అలాంటి లబ్ధిదారులకి మరలా వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, ముఖ్యంగా అధికారులు కూడా మరి శక్తి వంచన లేకుండా పనిచేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఇది మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మీకోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం. మీ యొక్క అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ రాజీ లేనటువంటి ప్రయత్నం చేసి అన్ని విధాలుగా కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.